కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఓ పెట్రోల్ బంకు వద్ద కారు మంటల్లో కాలి పూర్తిగా దగ్ధమైంది. వాహనంలో నుంచి పొగలు రావడం గమనించి కారులో ఉన్నవారంతా ముందుగానే దిగిపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. వెంటనే ఎమ్మిగనూరు నుంచి ఫైర్ ఇంజిన్ వచ్చినా ప్రయోజనం లేకుండా పోయింది. పొగలు వ్యాపించిన నిమిషాల వ్యవధిలోనే కారు పూర్తిగా అగ్నికి ఆహుతైంది. ప్రయాణికులు రాయచూరు నుంచి తిరిగి మంత్రాలయంకు వస్తుండగా మార్గ మధ్యలో ఉన్న పెట్రోల్ బంకు వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం అందిన వెంటనే ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు పరిశీలనలు చేపట్టారు. అయితే కారులో ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు.